వి నైన్ న్యూస్కు స్వాగతం నా పేరు కిరణ్ హెడ్ హెడ్లైన్స్ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్లో వైవి రోజు ఆడిటోరియంలో ఈరోజు పూర్వపు విద్యార్థుల అపూర్వ కాలయిక When uh, I joined on 1st March, we were supposed to do the Andhra centenary Centennial Cutter on 26th of April 2025. So, within that short span, we could uh, initiate and meet. Uh, so, before I move on to summarize and apprise this uh, large gathering of eminent alumni, so I take this opportunity to thank the Army organizations, and since today's event is Andhra University College of Engineering Alumni Association, on behalf of the university, we would like to thank the Andhra University College of Engineering Association for their excellent uh, support to the university in the growth and development at this very of uh, centenary. So. They have summarized their recent contributions, in particular the hostel which is in place and then the floor which is coming up and the parking. So, on behalf of the university, we would like to show our gratitude, a big round of applause to them. <laughs> నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి సిక్స్టీ నైన్ వరకు ఇంజనీరింగ్ పా చదివి పాస్ అయ్యానండి తర్వాత వేరియస్ డిపార్ట్మెంట్స్లో వాటిలో వర్క్ చేశాం నేనైతే ఒక నలభై సంవత్సరాలు సర్వీస్ చేశాను తర్వాత ఒక టెన్ ఇయర్స్ యాజ్ ఎ కన్సల్టెంట్గా వర్క్ చేశాను ఆల్ దీస్ థింగ్స్ ఐ కుడ్ డూ బికాస్ ఆఫ్ మై కాలేజ్ సో యాజ్ ఎ గ్రాటిట్యూడ్ టువర్డ్స్ ది కాలేజ్ వాట్ వీ హ్యావ్ వాట్ ఇట్ యాజ్ గివెన్ టు అస్ అండ్ యాజ్ దే మేడ్ ఇట్ టు స్టాండ్ ఇన్ ద సొసైటీ ఇన్ ద సమ్ క్వశ్చన్ కంట్రిబ్యూటింగ్ ది టు ది ఇండస్ట్రీ అండ్ సొసైటీ యాజ్ అ గ్రాటిట్యూడ్ వీ వాంట్ టు మీట్ ఆల్ ఆల్ మినీ ఇదే కాకుండా మా బ్యాచ్లో మా బ్యాచ్లో నూట ఇరవై ఎనిమిది మంది ఉండేవాడు అండి ఆ బ్యాచ్ అందరూ కలిసి ఎవర్ గ్రీన్ ఇంజనీర్స్ అనే చిన్న అన్అఫీషియల్ టైట్ అసోసియేషన్ ఫార్మ్ చేసుకుని నైన్టీన్ టూ థౌజండ్ ఫైవ్ ఆ ప్రాంతాల నుంచి అంటే బిఫోర్ రిటైర్మెంట్ ఆఫ్ త్రీ ఫోర్ ఇయర్స్ వీ స్టార్టెడ్ డూయింగ్ సమ్ సోషల్ వర్క్ బై కంట్రిబ్యూటింగ్ ది అడాప్టింగ్ ది స్కూల్స్ గివింగ్ దమ్ రీడింగ్ మెటీరియల్స్ అండ్ టేకింగ్ ది క్లాసెస్ త్రూ ఈ ఈ ఈ మోడ్ బై దాన్ని ఏమంటారంటే ఈ ఈ లెర్నింగ్ అనమాట ఓ ప్రాజెక్టు దాంట్లో మాట్లాడతాం ప్రీ రికార్డెడ్ అవి ప్లస్ గవింది అరకు వెళ్ళి గరి వాళ్ళకి వాళ్ళకి కొంచెం సేవ చేయటం వాళ్ళకి కావాల్సిన ఈ కంబళ్ళలో అవి పంచి పెడతాం అలాగే వాళ్ళకి కావాల్సిన టాయిలెట్రీస్ గర్ల్స్ ముఖ్యంగా టాయిలెట్రీస్ అన్ని పంచి పెడతాం ఏదో చిన్న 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 we got it we give something at least to the society as well as to our college. We like our college, like our college campus, we like our hostel life. And then and we even today we are meeting our batch with families we are meeting and engineering our days, college days and remembering our classmates and that. నేను సిక్స్టీ నైన్లో సిక్స్టీ నైన్ సెవెంటీలో నేను నేను ఇంజనీరింగ్ పాస్ అయ్యాను ఇందులో సివిల్ ఎలక్ట్రికల్ మెకానికల్